నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో జరిగిన తీరు వైఎస్ఆర్సీపీ తీవ్ర స్థాయిలో మండిపడుతుంది. ప్రజాస్వామ్యంలో ఎన్నో దశలుగా ఎన్నికలు జరుగుతుంటాయి. ఎన్నికలప్పుడు ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఎలక్షన్ కమిషన్ కల్పించాలి. కానీ ఈరోజు పులివెందులలో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికల తీరు చూస్తే గ్రామాల్లో భయాందోళనకరమైన పరిస్థితులు. ఓటు వేయడానికి వెళ్ళే ఓటర్లని అడుగడుగున అడ్డు తగిలి పోలింగ్ కేంద్రాలకి వెళ్ళనీయకుండా ఉండే పరిస్థితి ఈవేళ పులివెందుల్లో కనిపించింది. మరి దీనిపైన వైఎస్ఆర్సీపీ చాలా తీవ్ర స్థాయిలో కూటమి అధికార దాహం, అహంకారం, అధికారులు అడుగడుగున చేసిన దౌర్జన్యాలు, పోలీసులు అడుగడుగున చేసిన వ్యవహార శైలిపైన వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా మండిపడుతూనే ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ జరగని విధంగా ఇది ఒక చీకటి రోజు. ఈరోజు పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అధికార పార్టీ అరాచకాలు, ఆగడాలు, పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు వెళ్ళనివ్వడంతో పాటు ఏజెంట్లు కూడా అడ్డుకుని ఏజెంట్లు బయట పంపించి ఓటర్ల దగ్గర స్లిప్పులు తీసుకుని భారీగా రిగ్గింగ్ పాల్పడింది అనేది వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. దీనిపైన ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ రేపు హైకోర్టులో ఫిల్ దాఖలు చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో జరిగిన తీరుని, అక్కడ జరిగిన అరాచకాల్ని రికార్డెడ్గా వీడియో రూపంలో ప్రతిదీ కూడా పిన్ పాయింటెడ్గా ఎలా రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి పంపించాం. రేపు కోర్టును ఆశ్రయిస్తాం, కోర్టు ద్వారా న్యాయం జరుగుతుందని సంపూర్ణమైన నమ్మకం ఉంటుందని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. గత చరిత్రలో ఎక్కడా జరగని విధంగా, ఇలాంటి ఎన్నికలు ఎప్పుడూ జరగని విధంగా ఈసారి కూటమి అధినాయకత్వం కక్ష సాధింపు చర్యలతో ఓటర్ని గందరగోళపరిచి ఒక విలేజ్ నుండి వేరే విలేజ్కి పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటర్లు ఓటు వేయాలి. గతంలో ఎప్పుడూ లేని విధంగా గతంలో ఏ ఊర్లుంటే ఆ ఊర్లోనే పోలింగ్ కేంద్రాల్లో ఓటర్లు ఓటేసేవాళ్ళు. మరి ఈసారి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పులివెందుల్ని ఏదో ఒక విధంగా టీడీపీ కైవసం చేసుకోవాలని ఏకైక లక్ష్యంతో ఓటర్ని గందరగోళపరిచి వేరే వేరే గ్రామాలకి ఓటర్లు పంపించి అక్కడ ఓటేసే ఓటు వినియోగించినకు కల్పించినప్పటికి కూడా ఓటర్లు అక్కడికి వెళ్ళి ఆ ఓటర్ లిస్టులో పేర్లు ఎత్తుక్కుని అక్కడికి వెళ్ళే లోపే ఈలోపు కొంతమంది ఓట్లు దొంగ ఓట్లు గుద్దేశారు, మీ ఓటు లేదు, మీ ఓటు పడింది అన్నట్టుగా కూడా రకరకాలుగా అక్కడ ఆరోపణలు వచ్చాయి. ప్రస్తుతము పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి రాష్ట్రం అంతా హాట్ టాపిక్గా మారింది. మరి ఇక్కడ పరిస్థితి చూస్తే వైఎస్ఆర్సీపీ నేతల్లో తీవ్ర అసహనం, అసంతృప్తి కనిపిస్తుంది. కూటమి నాయకుల్లో జోష్ కనిపిస్తుంది టీడీపీ నాయకులు. పులివెందుల్లో బీటెక్ రవి హుషారుగా గెలుపు టీడీపీదే, బంపర్ మెజార్టీ అంటున్నారు. ఆదినారాయణ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యే కూడా పులివెందుల్లో గెలిచేది టీడీపీ జెండా రెపరెపలాడుతుంది, వైఎస్ఆర్సీపీ పని ఇంతటితో అవుట్ అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు టీడీపీ కూటమిలోని ఇతర పార్టీల నాయకులు. మరి దీనిపైన వైఎస్ఆర్సీపీ చాలా ఘాటుగానే స్పందించడానికి సంసిద్ధంగా ఉంది. రేపు కోర్టులో ఫిల్ దాఖలు చేసి కోర్టు ద్వారా ఇక్కడ ఏం జరిగిందో, పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగిన తీరుని పిన్ పాయింటెడ్గా కోర్టుకి రికార్డు రూపంలో సమర్పించి కోర్టు నుండి న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా పులివెందుల్లో ప్రజాస్వామ్యాన్ని న్యాయస్థానాలు కాపాడుతాయనే సంపూర్ణమైన నమ్మకం ఉందని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు అంటున్నారు. మరొక ఇప్పటికే రీపోలింగ్ దిశగా కొన్ని గ్రామాల్లో రీపోలింగ్ దిశగా కూడా అడుగులు వేసే పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ హైకోర్టులో వైఎస్ఆర్సీపీ నాయకులు ఫిల్ దాఖలు చేసిన తర్వాత హైకోర్టు మరి జెడ్పీటీసీ ఎన్నిక పైన, పోలింగ్ పైన, లేదంటే ఆ పోలింగ్ సరళి పైన, గ్రామాల్లో జరిగిన తీరు పైన మరి సెలెక్టెడ్గా మళ్ళీ రీపోలింగ్ కోరే అవకాశం ఉంటుందా లేదా, అసలు జెడ్పీటీసీ ఉప ఎన్నిక పైన ఎలాంటి తీర్పు వెలువడుతుందో లేదో తెలియదు. కానీ మరి న్యాయస్థానాలు ఏ విధంగా స్పందిస్తాయి, ఏ విధంగా ఎలా ఈ యొక్క పోలింగ్ పైన స్పందిస్తారో చూడాలి. కానీ కోర్టు ద్వారానే న్యాయం జరుగుతుంది, కోర్టు ద్వారానే సంపూర్ణ న్యాయం జరుగుతుందని చెప్పి ప్రగాఢంగా వైఎస్ఆర్సీపీ నాయకులు విశ్వసిస్తూ ఖచ్చితంగా కోర్టు తలుపులు తడతాం, న్యాయస్థానాలు ఆశ్రయిస్తాం, న్యాయం ఖచ్చితంగా గెలుస్తుందనే ఒక ధీమాలో ఉన్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. టీడీపీ నాయకులు అయితే కొత్త జోష్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా జగన్ పులివెందుల అడ్డాలో టీడీపీ జెండా ఎగురవేయడం ఖాయమని టీడీపీ నాయకులు ఆనందోత్సవాల మధ్య ఆ పార్టీ శ్రేణుల్లో ఒక కొత్త జోష్ కనిపిస్తుంది. ముప్పై సంవత్సరాలుగా జరగని ఇక్కడ పులివెందులో జరగని జెడ్పీటీసీ కానీ మిగతా ఎన్నికలు కానీ మరి ఇప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగాయనేది టీడీపీ వాదన. మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేసింది కూటమి అని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు. ఏదేమైనా రేపు వైఎస్ఆర్సీపీ నాయకులు హైకోర్టుకు వెళ్ళినప్పుడు మరి హైకోర్టులో మరి ఆ ఫిల్ని స్వీకరించి మరి న్యాయస్థానాలు ఏ విధంగా స్పందిస్తే చూడాలి. పద్నాలుగో తారీఖు జరిగే కౌంటింగ్కి కౌంటింగ్ డేట్ని పోస్ట్పోన్ అవుతుందా, లేదంటే రీపోలింగ్ ఏమైనా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి రీపోలింగ్ జరిగే అవకాశం ఉందా లేదనేది రేపటికి కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో రకరకాల ఘోరాలు, నేరాలు, రకరకాల దౌర్జన్యాలు అయితే చోటు చేసుకున్నాయనడానికి సోషల్ మీడియాలో వస్తున్న వీడియోలే ప్రత్యక్ష సాక్ష్యంగా కనపడుతుంది. ఎలక్షన్ కమిషన్ కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. పోలీస్ అధికారులు అడుగడుగునా ప్రజలకి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులపైన నాయకులను అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్టులు చేయడం, బయటకు రానిపోవడం, రకరకాల ఇబ్బందులు, రకరకాలుగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని వెంటాడి వెంటాడి గ్రామాల నుంచి బయటికి పంపే పరిస్థితి. కానీ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇతర నియోజకవర్గాలకు సంబంధించిన ఓటర్లు కూడా ఇక్కడ ఓటు వినియోగించుకున్నారు, దొంగ ఓట్లు వేశారనేది వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు సీనియర్ నాయకులందరూ కూడా చెప్తున్నారు. మరి ఏదేమైనా పులివెందుల్లో జరిగిన జెడ్పీటీసీ ఉప ఎన్నికలు ఇవాళ రాష్ట్రం అంతా పులివెందుల జెడ్పీటీసీ ఫలితం పైన ప్రజలు ఆసక్తిగా చూసే అవకాశం కనపడడం. ఎందుకంటే ఈరోజు జరిగిన పోలింగ్ తీరును బట్టి దాదాపు ఒక నిర్ణయానికి వచ్చేశారు ప్రజానికం కానీ రాజకీయ పార్టీలు. పులివెందులలో గెలిచేది టీడీపీనేనని పోలింగ్ జరిగిన తీరును బట్టి రాజకీయ నాయకులు, మేధావర్గం కూడా విశ్లేషిస్తుంది. మరి ఇలా వన్ సైడ్గా ఎలక్షన్ జరిగింది కాబట్టి ఖచ్చితంగా టీడీపీ విజయకేతనం ఎగురవేయబోతుంది పులివెందుల అనేది టీడీపీ నాయకులు చెప్తున్నారు. మరి ఈలోపు వైఎస్ఆర్సీపీ నాయకులు కోర్టును ఆశ్రయించినప్పుడు కోర్టు ఆదేశాలు ఏ విధంగా ఉంటాయో, మరి ఏం జరుగుతుందనేది చూడాలి. మరి thank you.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘన జయరావు పొలిమేర గారి సారథ్యంలో secretary and correspondent Reverend Father G Moses గారి స్వీయ పర్యవేక్షణలో సుశిక్షితులైన డెంటిస్టులను తయారు చేయడంలో అహర్నిశలు కృషి చేస్తోంది Saint Joseph Dental College and Hospital. Spacious library, well equipped lab, oral microbiology and nano science research centre for better academic experience. Education delivered by highly skilled teaching professionals. Accredited with N A C A grade. B D S మరియు ఎండిఎస్ లలో అడ్మిషన్స్ కొరకు సంప్రదించండి. డెంటిస్ట్ కావాలనే మీ లక్ష్య సాధనలో మీకు తోడ్పడుతుంది Saint Joseph Dental College and Hospital, Duggirala, Eluru.